అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. ఎన్ని రోజులు ఇచ్చారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనే వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ నేను చేసి మీకు నోటిఫికేషన్స్ కానీ లేదా స్క్రోలింగ్లు కానీ కనపడతాయి. ఓకే, చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలవులను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఎన్ని రోజులు ప్రకటించింది, ఎవరెవరు ప్రకటించింది అంటే ప్రభుత్వ కళాశాలలకి అలాగే ప్రైవేట్ కళాశాలలకు కూడా ఒకటే సెలవులు వర్తిస్తాయని విద్యాశాఖ అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వ కళాశాలకి మ్యాక్సిమం మనకి 9వ తేదీ నుంచి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో 9వ తేదీ నుంచి మనకి 16, 17 తేదీ వరకు కూడా సెలవులు అయితే ఉంటాయనేది ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. 9వ తేదీ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులకి ఘనంగా జరుపుకుంటారు కనుక, సో చాలామంది ఊరు ప్రయాణాలు ఇలాంటివన్నీ ఉంటాయి కనుక ప్రభుత్వం ఆలోచించి సో ఈ యొక్క సెలవులు అనేది ప్రకటించడం జరిగింది. ఈ 9వ తేదీ 10వ తేదీ నుంచి ఇవ్వడానికి కారణం ఏంటంటే 11వ తేదీ 12వ తేదీ సెకండ్ సాటర్డే సండే రావటం, వీటి వల్ల 2 రోజులు ఎక్స్ట్రా అయితే కలిసి వచ్చింది అనమాట. టోటల్ ఒక 8 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో 13 నుంచి 17 వరకు మామూలు సెలవులు, అలాగే 9 నుంచి 10 ఏవైతే ఉన్నాయో ఇవి సెకండ్ సాటర్డే సెలవులు. దీని గురించి అని ముందు కూడా జనవరి 1 కూడా ఎటువంటి సెలవు అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రకటించలేదు. అందరూ న్యూ ఇయర్ వేడుకల్లో ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎటువంటి సెలవునైతే ప్రకటించకపోగా విద్యార్థులందరూ తీవ్ర నిరాశతో ఉన్నారు. అయితే దీన్ని గమనించిన ప్రభుత్వం సో అన్ని రాష్ట్రాల్లో 13వ తేదీ నుంచి సెలవులు ఇస్తుంటే మన తెలుగు రాష్ట్రం ఏదైతే ఆంధ్రాలో ఉందో దీని 9వ తేదీ నుంచి 9వ రోజు మాత్రం స్కూల్ ఉంటుందో లేకపోతే 9వ రోజు నుంచి సెలవు ఇవ్వడం జరిగిందో తెలియదు. కానీ 9, 10 స్కూళ్ళు పెట్టి ఇంకా లేదంటే 9 స్కూళ్ళు పెట్టి 10 నుంచి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ప్రస్తుతానికి మాత్రం ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. 10వ తేదీ నుంచి సెలవులు అన్నారు, 10 నుంచి 17 వరకు అయితే సెలవులు అయితే ఉంటాయన్నారు. కనుమ, సంక్రాంతి అన్నీ ఉన్నాయి కాబట్టి భోగి ఇవన్నీ జరుపుకుని మళ్ళీ తిరుగు ప్రయాణాలు అవడానికి ఒక రోజు ఎలాగవుతుంది కాబట్టి 17వ తేదీ నుంచి యథావిధిగా స్కూల్ కానీ 18 నుంచి కానీ యథావిధిగా స్కూల్ కానీ జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫర్దర్ అప్డేట్స్ వస్తే మరొకసారి వీడియో చేస్తాను. ప్రస్తుతానికి కన్ఫ్యూజ్లు అయితే ఉన్నారు, ఆ వివరాలన్నీ కూడా మరలా వస్తాయి. గెజిట్ నోటిఫికేషన్ విడుదల అవగానే వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.